రైల్వే కోడూరు మండలం వీపీర్ కండ్రిక పంచాయతీ సిద్ధరాజు కండ్రిక, దేశెట్టిపల్లి గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై గ్రామంలోని ప్రతి ఇంటిని స్వయంగా సందర్శించారు. ప్రజలతో ఆత్మీయంగా ముచ్చటించిన ముక్కా రూపానందరెడ్డి వారి అవసరాలు, ఎదురవుతున్న సమస్యలు, అభివృద్ధి అంశాలపై చర్చించారు. ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ నిర్ణయాలు, ప్రజలకు అందుతున్న లబ్ధులపై వివరణంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సరంలో రైల్వే కోడూరు ప్రజల కోసం తాము చేపట్టిన పలు కార్యక్రమాల గురించి చర్చించారు. సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలను నేరుగా వినడం ద్వారా ప్రజల ఆశలు, అభిష్టాలు ఏంటి అనేది తెలుసుకోవచ్చన్నారు. ప్రజలతో బంధం బలపడితే అభివృద్ధి మార్గం స్పష్టమవుతుందని అన్నారు. వీపీర్ కండ్రిక పంచాయతీ సిద్దిరాజు కండ్రిక దేశెట్టిపల్లి గ్రామంలో మహిళలు, యువత, పెద్దలు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై టీడీపీకి మద్దతు తెలిపారు. కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. గ్రామంలో విస్తృత స్థాయిలో స్పందన లభించిన ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.